పీడీఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర క్లాసుల సందర్భంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించడం కోసం, విద్యారంగంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల కోసం వాళ్ళందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ దేశంలో ఒక కొత్త ముసాయిదాను తీసుకొచ్చి యూజీసీ ఆధ్వర్యంలో మొత్తం దేశంలో పాఠ్యాంశాలను మార్చే వైపుగా, మొత్తం పాఠ్యాంశాలను కాషాయీకరించే వైపుగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దేశమంతా ఒకే విద్యా విధానం పేరుతోని పాఠశాల విద్య నుంచి ఒక యూనివర్సిటీ విద్య వరకు కూడా ఏకరూపమైన రూపమైన విద్య పేరుతోని విద్యను, చరిత్రను తప్పుదోవ పట్టించే వైపుగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ మేమందరం ఈరోజు ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థుల తరఫున మొత్తం విద్యారంగాన్ని కాషాయీకరించే ఆలోచనలు మానుకోవాలి, ఒకే రకమైన విద్యా విధానం తీసే ఆలోచనలు మానుకోవాలి. ఈ దేశంలో రైతులకు గిట్టుబాటు ధర అందించే వైపుగా, కార్మికులకు సరైన వేతనాలు అందించే వైపుగా విద్యార్థులందరూ కూడా ఏకమయ్యే విధంగా, ఈ దేశంలో విద్యార్థులందరూ కూడా సమానమైన విద్య అందే విధంగా ప్రైవేట్, ప్రభుత్వ, విదేశీ విశ్వవిద్యాలయాలు కాకుండా మొత్తం ప్రభుత్వ రంగంలోని విద్యాలయాలు ఉండే విధంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య విద్యార్థులకు అందించే వైపుగా ఈ ప్రభుత్వాలు ప్రయాణ ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకు పీడిఎస్ విద్యార్థులుగా ఇక్కడున్న విద్యార్థులందరూ తమ విద్యా విధానాన్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ విద్యను కాపాడుకోవడం కోసం ముందుకెళ్లాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తాం.